ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. రుణబాధలు తీరాలంటే ఏం చేస్తే సమస్య పోతుందనేది చాలామందికి సందేహాలు ఉన్నాయి. రుణబాధలు తీరాలంటే మనిషి అప్పు చేయకూడదు. అప్పు చేసిన దానివల్ల రుణబాధలు పెరుగుతాయి. ఈ రుణబాధల వల్ల లేనిపోయిన సమస్యలు మనకి ఎదురవుతుంటాయి. లేనిపోయిన సమస్యలు అంటే, ఒక అప్పు తెచ్చాము, ఆ అప్పు కట్టడానికి ఇంకొక అప్పు చేయాలి. ఆ అప్పుని అక్కడి నుంచి మళ్ళీ ఇంకో దిక్కుని తెచ్చాము, దానికి ఇంట్రెస్టు ఇంకా 10% అయింది. దీనికి ఇంట్రెస్టు ఫస్ట్ తెచ్చిన దానికి ఒక 5% అయితే, రెండోసారి తెచ్చిన దానికి 10%, మళ్ళీ మూడోసారి తెచ్చిన దానికి 15%, నాలుగోసారి తెచ్చిన దానికి 20%, ఇలాగా అప్పు మీద అప్పులు చేసుకుంటూ పోతుంటారు. ఈ అప్పులు చేసిన దానివల్ల వీళ్ళకి రుణబాధలు పెరిగిపోతుంటాయి. ఈ రుణబాధల వల్ల ఏం పని చేయాలి, ఇంట్లో ఏం చేయాలి, మరి ఈ రుణబాధలు తీరాలంటే మేము ఏమేమి పూజలు చేయాలి, ఏమి శాంతం చేయాలి, ఏం చేస్తే మేము బాగుంటాం అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి రుణబాధలు ఎవ్వరూ అప్పులో పడాలని ఎవ్వరూ అనుకోడు. అప్పు తీర్చాలనే వాడు ప్రయత్నం చేస్తాడు. వాడికి చేయాల్సిన పని వాడికి సక్సెస్ కాకోకుండా వాడి మీద ఉండాల్సిన కొన్ని గ్రహాలు కొన్ని పట్టుకొని, కొన్ని పీడలు కొన్ని పట్టుకొని, దానివల్ల మనశ్శాంతి లేక మానసికమైన ఇబ్బందులతో కొంత బాధపడుతూ ఉంటాడు. కాబట్టి ఒక్క తప్పు చేశారనుకోండి, 10 తప్పులు చేయాల్సి వస్తుంది. అలాంటిది 10 తప్పులు మీరు చేయకూడదంటే మీరు ఎక్కువగా అప్పు చేయకూడదు. మీకు దగ్గర ఉన్నదాన్ని ఉన్న రూపాయిని మీరు ఖర్చు పెట్టాలి. కానీ అప్పు తెచ్చి మీరు రూపాయిని ఖర్చు పెట్టారనుకోండి, మీకు రుణ బాధలు ఎక్కువైపోతాయి. దానివల్ల మనశ్శాంతి ఉండదు, ఇంట్లో మానసికమైన ఇబ్బందులు, లక్ష్మి నిలబడదు, అనుకునే పనులు మీకు చేతికాడికి వచ్చి చేజారిపోతుంటాయి. ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమాలు విజయవంతంగా ఉండదు. నమ్మిన వాళ్ళు మీకు మోసం చేస్తుంటారు, మిమ్మల్ని ఎవరు నమ్మరు. కాబట్టి మీరు నిజం చెప్పినా వాళ్ళు వినే పరిస్థితిలో ఉండరు. మీకు ఈ విధంగా ఉంది అని నువ్వు చెప్పినా కూడా వీళ్ళు కావాలని చెబుతున్నారులే అనేది వాళ్ళకి మీ మీద లేనిపోయిన ఒక ఆలోచన అనేది పడిపోతుంది. కాబట్టి మీరు ఏ పని చేయాలనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా, ఏది చేయాలనుకున్నా కూడా ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదురవుతాయి. దానివల్ల మీకు మనశ్శాంతి ఉండదు, లక్ష్మి నిలబడదు, అనుకున్న పనులు మీకు విజయంగా ఉండదు. ఇలాంటి మీరు బాధలు పడే వాళ్ళందరికీ తప్పకుండా మీరు చేయాల్సిన కార్యక్రమం దైవ అనుగ్రహం అనేది మీరు చేయాలి. దైవ పూజ, చేయాలి. తర్వాత ఎవరు వచ్చినా మన దగ్గర ఉన్నంత వరకు మనం సహకారం చేయాలి. లేని పేని అనేది మనకి వాళ్ళు మనల్ని మెచ్చుకుంటారని మనం ఎక్కువగా స్టైల్గా ఆలోచించి మనం వాహనాలు కొనుక్కొని ఈఎంఐలు పెట్టుకొని లేనిపోయిన దాంట్లో చికాకులు పెడి వాడు ఏదో చేస్తున్నాడు, వాడు ఇల్లు కట్టాడు, వీడు కారు కొన్నాడు అని, వీడు బైక్ కొన్నాడు అని, వాడు ఏదో చేశాడని వీడు కూడా అదే చేశారనుకోండి, వాడు పని అధోగతి పాలయ్యే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా పెద్దవాళ్ళ ఆశీర్వాదము, అమ్మా నాన్న ఆశీర్వాదము చాలా ఇంపార్టెంటు. పెద్దవాళ్ళ ఆశీర్వాదంతో మీరు చేసినట్టుగైతే మీ కుటుంబానికి, మీకు, మీరు చేసే పనులకి ఎక్కడ పోయినా కూడా అన్ని విధానాలుగా మీకు మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాబట్టి మీకు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది అనేది చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.